తండ్రి వద్ద తొండమానుడు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధిగా పెరుగుతూ బాల్యం గడిచి యవ్వనవంతుడై తండ్రి వద్ద అనేక శస్త్ర అస్త్ర విద్యలలో ఆరితేరి శౌర్యము, ధైర్యము, పరాక్రమంతో పాటు దయాగుణం, భగవంతుని యందు భక్తి అతడిలో పెరగసాగింది. అతనికి యవ్వనం రాగా పాండ్యరాజు కుమార్తె పద్మిని అనే రాజకుమార్తెతో వివాహం జరిగింది. ఒకరోజు తొండమానుడు వినోద నిమిత్తం వేటాడదలచి తగిన ఆయుధములు ధరించి పరిచారకులు, భటులు, సైనికులు వెంటరాగా అతడి పూర్వపుణ్యం కొద్దీ శ్రీనివాస ప్రభు వెలిసి ఉన్న ఏడు కొండలపైన నారాయణాద్రి సమీపంలో అడవిలోకి ప్రవేశించాడు. అడవిలో ఒక మదపుటేనుగును చూశాడు. ఆ ఏనుగు తొండమానుడికి దొరక్కుండా పరిగెత్తి స్వర్ణముఖి నదిని దాటి అక్కడే తపస్సు చేస్తున్న శుక్ర మహర్షి ఆశ్రమంలో ప్రవేశించి కనుమరుగైంది. తొండమానుడు ఏనుగును విడిచిపెట్టి ఆశ్రమ పదములో ప్రవేశించిన సంగతి తెలుసుకొని అక్కడ జంతువధ చేయరాదన్న విషయం గుర్తుంచుకొని శుక్ర మహర్షిని దర్శించి వారి అనుగ్రహ ఆశీస్సులు పొంది అక్కడ నుండి అలా కొంత దూరం ప్రయాణించి రమణీయమైన వనంలో ఎండ కన్య ఎరుగని పచ్చని పొదరిండ్లలో అందంగా శ్రీనివాస శ్రీనివాస అని ముద్దులొలుకు మాటలతో కూత పెట్టిన చిలుకను చూసి తొండమానుడు ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యంతో ముచ్చటైన ఆ చిలకను వెంటాడి వెళ్ళిన తొండమానుడు అడవిలోని కోయవారిని కలిసి తనకు కనిపించిన పంచెవన్నెల చిలుకను వర్ణించి చెప్పి అది ఎక్కడ నివసిస్తుందో అడిగాడు. ఆ కొండవాళ్ళు రాజైన తొండమానుడిని చూసి భక్తి వినయాలతో నమస్కరించి ఆ చిలుక గురించి, ఓ మహారాజా, ఈ పంచవన్యల చిలుక దేవతాంశ గల పక్షిరాజు. ఈ చిలుక ఈ కొండపై వెలిసిన శ్రీనివాస ప్రభువు వద్దనే ఉంటుంది. అది శ్రీవారికి మిక్కిలి ప్రేమాస్పదమై ప్రతిదినము అడవి అంతా స్వేచ్ఛగా తిరుగుతూ సాయంకాలానికల్లా శ్రీనివాస దేవుడుండే తావునకు వెడుతుంది. మీరా చిలుకను వదిలివేసి అరణ్యంలో విశ్రమించి మేము సమర్పించే తేనె, పండ్లు, చారపప్పు ఆరగించి సేద తీర్చుకోమని కోరారు.
దానికి ఆ తొండమాన్ చక్రవర్తి ఆ కోయవాండ్లను వారి రాజు వద్దకు తీసుకుపొమ్మని కోరగా నిషాదరాజుకు వసురాజు వద్దకు తొండమానుని తీసుకువెళ్ళి పరిచయం చేశారు. వసురాజు పరిచయంతో తొండమానుడు ఆ కొండపై శ్రీనివాస ప్రభు అర్చావతారంగా వెలిసి ఉండటం తెలుసుకొని శ్రీవారిని దర్శించాలన్న ఆతృతతో హుటాహుటిగా లేచి అడవిలోకి ప్రయాణమయ్యాడు. వారి సహాయంతో కొండనెక్కి పరమసుందరమైన స్వామి పుష్కరిణీ కొలను దర్శించి అమితమైన ఆనందాన్ని పొందాడు. రాజు పవిత్రమైన పుష్కరిణిలో స్నానం చేసి నిర్మలమైన ఆ నీళ్లు తాగి తనతో వచ్చిన నిషాదు రాజైన వసురాజును చూసి, ఓ రాజా, నీవిప్పుడు నాకు ఈ కొండపై శ్రీనివాస ప్రభు ఎక్కడ సాక్షాత్కరించాడో త్వరగా చూపించమని ప్రశ్నించాడు. నిషాదరాజు వెంట వెళ్ళి తొండమానుడు పుష్కరిణి ఒడ్డున రెండు పెద్ద చెట్లను చూశాడు. ఆ చింత చెట్టు, సంపెంగ చెట్లకు నడి మధ్యన ఒక ఎత్తైన వల్మీకం పుట్ట కనిపించింది. అందులో సాక్షాత్తు జగన్నాథుడైన భగవానుడే ఇలా ప్రజలకు తెలియకుండా రహస్యంగా అవతరించి ఉన్నాడు అని భక్తితో స్వామిని స్తుతించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించాడు. వసురాజు తాను తెచ్చిన చారపప్పును తేనెను కలిపి పక్వం చేసి చక్క పొంగ వంటి మధుర ప్రసాదంతో స్వామివారికి నైవేద్యం ఇచ్చాడు. ఆ ప్రసాదాన్ని సగము రాజునకిచ్చి మిగతా సగము నిషాదరాజైన వసువు ప్రసాదంగా స్వీకరించాడు. అలా స్వామివారి దర్శనం చేసుకున్న తొండమాన్ చక్రవర్తి పరమాశ్చర్యపడుతూ నిషాదరాజైన వసురాజు పర్ణశాలకు వచ్చి రాత్రి స్వామి స్మరణతో అక్కడే విశ్రమించగా తొండమానుడు భక్తికి సంతోషించిన శ్రీనివాస ప్రభువు ప్రేమతో అతనిని ఆశీర్వదించి, ఓ తొండమానుడా, నీవు గతంలో నన్ను ఇదే విధంగా ఆరాధించి పూల తోట నిర్మించి పూజించినందువల్ల ఆ పూర్వపుణ్యం వలన నన్ను ఈనాడు దర్శించగలిగావు అని తెలుపగా తొండమానుడు ఆశ్చర్యపడ్డాడు. తర్వాత కాలంలో sri venkateswara swamy తొండమానుడికి పూర్వజన్మ గాథను, అతడు గత జన్మలో స్వామివారిని ఎలాగా సేవించినది గుర్తుకు వచ్చేలాగా అనుగ్రహించాడు. ఒక్కసారిగా రాజు తొండమానుడు మనస్సులో తన గత జన్మ మెరుపు మెరిసినట్లయింది. తొండమానుడు కోయరాజైన వసురాజుతో తిరుమల కొండపై వెలిసిన శ్రీనివాస విగ్రహాన్ని దర్శించిన తరువాత తరచూ సూర్యోదయం కాగానే స్వామివారికి పుష్కరిణిలో పుష్పించిన బంగారు కమలాలను తీసుకొని వచ్చి స్వామివారికి సహస్రనామార్చన చేసేవాడు.